ఆధ్యాత్మిక పట్టణంగా వేములవాడ అభివృద్ధి అయ్యే దిశగా చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ అన్నారు. మంగళవారం వేములవాడలో పర్యటించిన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాలతో కలిసి చైర్మన్ గెస్ట్ హౌస్ సమావేశ మందిరంలో వేములవాడ ఆలయ విస్తరణ, అభివృద్ధి, సుందరీకరణ, మాస్టర్ ప్లాన్ రూపకల్పనపై సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. వేములవాడ ఆలయాన్ని చారిత్రాత్మక, సాంస్కృతిక, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేసేందుకు రూపొందించిన ప్రణాళికలు, చేపట్టే పనులు, వాటి స్థితిగతులు తదితర అంశాలపై అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీకి వివరించారు. వేములవాడకు 35 కిలోమీటర్ల పరిసరాలలో ఉన్న కొండగట్టు, నాంపల్లి గుట్ట, సిరిసిల్ల వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఇతర ఆలయాలు, Karimnagar lower Manair dam, Elagandula port, Ananthasagar water falls, Ramadugu కోట మొదలగు పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాలు ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ మాట్లాడుతూ వేములవాడ పట్టణానికి ఆధ్యాత్మిక శోభ తీసుకొని వచ్చే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ప్రిన్సిపల్ సెక్రటరీ తెలిపారు. దేవాలయం చుట్టుపక్కల అందుబాటులో ఉన్న 36 ఎకరాల భూమి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వేములవాడ రాజరాజేశ్వర ఆలయం సమీపంలో అందుబాటులో ఉన్న 36 ఎకరాల స్థలంలో వసతి గృహాలు, దేవస్థానం కార్యాలయం, పార్కింగు, క్యూ కాంప్లెక్సు, సాంస్కృతిక జోన్, బతుకమ్మ పండుగ నిర్వహణకు సాంస్కృతిక వేదిక, ఇతర అభివృద్ధి పనుల కోసం 275 కోట్లతో సమగ్ర ప్రణాళిక రూపొందించారని అన్నారు. ప్రస్తుతం అందించే ప్రతిపాదనలు ప్రస్తుత భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా తయారు చేయాలని కలెక్టర్ సూచించారు. కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకంలో వేములవాడ దేవాలయం ఎంపిక కావడం జరిగిందని, ఆ నిధులను సైతం సమర్థవంతంగా వినియోగించుకుంటూ వేములవాడ పట్టణ ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేసేందుకు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో ఆలయ ఈవో వినోద్ రెడ్డి, ఆలయ అధికారులు, ఆర్కిటెక్ట్ బృందం ప్రతినిధులు సూర్యనారాయణమూర్తి, ఆలయ పూజారులు తదితరులు పాల్గొన్నారు.
చేతినివ్వడానికి, నేతలకు భరోసా ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు తగు ఏర్పాట్లు సందర్భాన్ని బట్టి చేస్తూ గత ప్రభుత్వము నేతన్నలకు పెట్టిపోయిన బకాయిలను కూడా ఇంచుమించు 197 కోట్లను విడుదల చేస్తూ మిగతా నిధులు కూడా ఇచ్చేటువంటి క్రమంలో పలువురు నేతన్నలు, నేత కార్మికులు తమ సమస్యలను మరి చేనేత జౌళి శాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి మేడం శ్రీమతి శైలజ అయ్యర్ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి దృష్టికి తీసుకొని పోవడం, మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయిన సందర్భంలో వారి సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మహిళా సంఘాలకు చీరలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఓవైపు మహిళా సాధికారత, మహిళలను గౌరవించుకోవడంతో పాటు నేతన్నలకు కూడా పని కల్పించాలని చెప్పని ఆ చీరల డిజైన్ కూడా పూర్తవుతున్న సందర్భంలో, అదేవిధంగా దేవాదాయ శాఖ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం గారు ఈరోజు రెండు అంశాలతో ఇక్కడికి వచ్చినప్పుడు రివ్యూ జరిపిన క్రమంలో సిరిసిల్ల ఆసాములు నేత కార్మికులకు సంబంధించిన వాళ్ళు ప్రభుత్వం ద్వారా మేము 30 సంవత్సరాల నుంచి వెళ్ళి యారన్ బ్యాంకు కావాలని కోరుతా ఉన్నాం. ఒకవేళ మాకు యారన్ బ్యాంకు ఇచ్చి ప్రోత్సహించినట్టయితే మేము కార్మికులము ఆసాములందరూ కూడా ఆర్థికంగా పురోగతి కావడానికి అవకాశం ఉంటుందని చెప్పని వారి యొక్క కోరికను మా దృష్టికి గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు, నేను మేడం గారి దృష్టికి కార్మికులు కూడా తీసుకొని వస్తున్నారు. వారి యొక్క ఆలోచనను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం. దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారు ఉన్నారు, వీటీ వైస్ చైర్మన్ గారు కలెక్టర్ గారు ఉన్నారు. కాబట్టి ఈ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరు కాబట్టినటువంటి 50 కోట్ల రూపాయలను అదేవిధంగా శృంగేరి పీఠానికి వెళ్ళి వారి అనుమతి తీసుకొని వచ్చే క్రమంలో శుభమని చెప్పి వారు ముందుకు వెళ్ళమన్నటువంటి సందర్భాన్ని కూడా పురస్కరించుకుని ఇక్కడ ఉన్నటువంటి మరి ఉన్నత అధికారులతోటి అదేవిధంగా బ్రాహ్మణులతో చేత ఆర్కిటెక్ట్ విభాగానికి సంబంధించిన వారితో కూడా చర్చలు జరిపి ముందుగా ఆలయ విస్తీర్ణ ఏ విధంగా మరి జరపాలని చెప్పేందుకు ఒక చర్చను తీసుకొని రావడం జరిగింది. అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వర గారు చేనేత సంబంధించినటువంటి వారు కూడా వీరందరం కూడా సమిష్టిగా కొన్ని నిర్ణయాలు తీసుకొని ఈ జిల్లాలు ఇంతకుముందు చెప్పినట్టుగా కార్మిక ధార్మిక క్షేత్రంగా అటు కార్మికులను ఇటు ధార్మికంగా ఏదైతే వచ్చే భక్తులకు రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, అటు కార్మికులకు పూర్తిస్థాయిలో పని కల్పించాలని చెప్పి ఒక లక్ష్యంతో ఈరోజు మేము రివ్యూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని వారి యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ఏ ప్రభుత్వం ముందుకు పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ అంశాలన్నింటినీ నివేదించి వారి ద్వారా సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటామని చెప్పి సందర్భంగా వస్తుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా సానుకూలమైన నిర్ణయం వస్తుందని చెప్పని ఓ ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.